puli meka katha. ఒక గ్రామంలో ఒక గొర్రెల కాపరి ఉండేవాడు. రోజు గొర్రెలను అటవీ ప్రాంతానికి తీసుకువెళ్ళి మేత తిప్పేవాడు. కానీ అతడు చాలా సోమరితనంగా ఉండేవాడు. ఒకరోజు వాడికి ఒక సందేశం వచ్చింది. పులి వస్తుంది అని అబద్ధంగా అరవాలని, అందులో సరదాగా గ్రామస్తులు పరిగెత్తుకుంటూ వస్తారు అని ఆశించాడు. మొదటిసారి అబద్ధంగా పులి వచ్చింది అని అరవాడు. గ్రామస్తులు ఆయుధాలు పట్టుకొని పరిగెత్తుకుంటూ వచ్చారు. కానీ అక్కడ పులి ఉండలేదు. వారు కోపంగా వెనక్కి వెళ్ళిపోయారు. రెండోసారి మళ్ళీ అదే తంతు. ప్రజలు మోసపోయారని మరింత కోపంగా తిరిగి వెళ్ళారు. మూడోసారి నిజంగా పులి వచ్చి గొర్రెలను వేటాడింది. కాపరి పులి వచ్చిందని అరిచాడు. కానీ ఈసారి ఎవరూ రాలేదు. ఎందుకంటే అతడు మునుపెన్నడూ అబద్ధాలు చెప్పాడు కాబట్టి ఎవరు నమ్మలేదు. చివరికి అతని గొర్రెలను పులి బలి అయ్యాయి. ఇందులో నీతి ఏది అంటే, అబద్ధం ఎక్కువసార్లు చెప్తే నిజం.